దేశంలోని మెట్రో నగరాలలో ఈ మధ్య కాలంలో బైక్ ట్యాక్సీలు పెరిగిపోయాయి. ర్యాపిడో, ఊబర్, ఓలా రైడ్స్ ఊపందుకున్నాయి. విద్యార్థులు, ఉద్యోగులు నిత్యం బైక్ ట్యాక్సీలను ఆశ్రయిస్తున్నారు. అయితే సమయం ఆదాతో పాటు తక్కువ ఖర్చుతో జర్నీ పూర్తవుతుందని భావిస్తున్నారు. అయితే బెంగళూరులో ఓ ర్యాపిడో రైడర్ చేసిన పని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు అతన్ని పచ్చి బూతులు తిడుతున్నారు. ఇంతకీ ఆ రైడర్ చేసిన పనేంటి? బెంగళూరులోని జయానగర్లో షాకింగ్ ఘటన జరిగింది. ఓ మహిళా ప్రయాణికురాలిపై ర్యాపిడో రైడర్ దురుసుగా ప్రవర్తించాడు. నడి రోడ్డుపై మహిళ చెంప చెల్లుమనిపించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బెంగళూరులోని జయానగర్కు చెందిన ఓ మహిళ జ్యువెలరీ షాప్లో పనిచేస్తుంది. అయితే ఆమె ర్యాపిడో బుక్ చేసుకుంది. ర్యాపిడో రైడర్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నట్లు గమనించింది. దీంతో ఆమె నెమ్మదిగా వెళ్లాలని సూచించింది. కానీ ఆ రైడర్ వినకపోవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చెలరేగింది. సదరు మహిళ ఇంగ్లీష్లో మాట్లాడుతుండగా ర్యాపిడో రైడర్ కన్నడలో మాట్లాడాడు. దీంతో వారిద్దరి మధ్య వివాదం ఇంకా తీవ్రతరమైంది. ఈ క్రమంలో కంట్రోల్ తప్పిన ఆ వ్యక్తి మహిళపై చేయి చేసుకున్నాడు. రోడ్డుపై అందరు చూస్తుండగానే మహిళా ప్రయాణికురాలి చెంప చెల్లుమనిపించాడు. దీంతో ఆమె కింద పడిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. ఈ ఘటనపై తాజాగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు ర్యాపిడో రైడర్ను పచ్చి బూతులు తిడుతూ కమెంట్లు పెడుతున్నారు. మరోవైపు కర్ణాటక ప్రభుత్వం ఇటీవల సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో జూన్ పదహారు నుంచి బైక్ ట్యాక్సీలను నిషేధిస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. బైకులను కమర్షియల్ ట్రాన్స్పోర్ట్ వాహనాలుగా వినియోగించవద్దని సిద్ధరామయ్య సర్కార్ స్పష్టం చేసింది. అయితే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బైక్ ట్యాక్సీలు తప్పుపట్టాయి. ఈ మేరకు హైకోర్టును ఆశ్రయించారు. సిద్ధరామయ్య ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు సమర్థించింది. కర్ణాటక రవాణా శాఖ రూల్స్ ప్రకారం టూ వీలర్స్ను వాణిజ్య సేవలకు వినియోగించకూడదన్న నిబంధనలను హైకోర్టు సమర్థించింది.